హాయ్ అండి. మనకి బ్లౌజ్ కటింగ్లో చాలా డౌట్స్ అయితే ఉంటాయండి. షోల్డర్ కొలత ఎంత పెట్టుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూడండి. ఫస్ట్ మనం కింద నడుము బెల్ట్ వేయడం కోసం ఇలాగా టూ ఇంచెస్కి back part, only back part మాత్రం ఇవాళ కటింగ్ చూపిస్తున్నానండి. టూ ఇంచెస్కి ఇలా కొలత పెట్టేసుకొని ఇలా అడ్డంగా ఒక గీత గీసుకోవాలి. ఇప్పుడు మనం నడుము లూజ్ అనేది మార్క్ చేసుకోవడానికి నేను ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకొని మనకి ఆ ఖర్చు ఎంతవరకు ఉందో అంతవరకు ఒక గీత గీసుకొని ఆ గీత దగ్గర నుంచి మన వెనకాల డాట్స్ వేయడం కోసం ఒక వన్ ఇంచి ఉండేలాగా ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, బ్యాక్ సైడు ఈ విధంగా మనం డాట్స్ వేసుకుంటాం కదా, దానికోసం ఈ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు వీపు పొడవు అనేది మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఈ వీపు పొడవు తీసుకోవడం కోసం మనకి కింద వైపున బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఆ కింద వైపున కింద నుంచి పైన షోల్డర్ జాయింట్ దగ్గర వరకు ఎక్కడ దాకా ఉందో చూసుకొని అక్కడ దాకా ఒక గీత గీసుకోవాలి. దానికి ఒక హాఫ్ ఇంచు పై వైపుకి ఉండేలాగా గీసుకోవాలి. ఎందుకంటే చూడండి, ఇక్కడ మనం షోల్డర్లు జాయింట్ చేస్తాం కదా, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్న ఆ మార్కింగ్ దగ్గర నుంచి టూ ఇంచెస్కి ఉండేలాగా మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికి ఎంత ఉందో చూసుకొని సేమ్ అంతే కొలత యువతల సైడ్ కూడా ఉండేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు అలాగే నడుము సైజు ఉంది కదా, మనం ఎక్స్ట్రా తీసుకున్నాం చూడండి, అక్కడి నుంచి పై వైపును కూడా సేమ్ అదే కొలత ఉండేలాగా చూసుకుంటూ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ కలుపుకుంటూ స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఈ విధంగా మనం ఫస్ట్ ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు పై వైపున మనం ఇక్కడ తీసుకున్నాం కదా, ఇది కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తానికి ఒక బాక్స్ లాగా అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు మనం షోల్డర్ ఎంత తీసుకోవాలి, అలాగే చంక రౌండ్కి ఎంత తీసుకోవాలి అనేది చూసుకుందాము. ఇక్కడ చూడండి, నేను నడుము సైజ్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇది చిన్న సైజు బ్లౌజ్ అండి, అంటే మనకి చాలా చిన్న సైజు అనమాట. ఇరవై ఏడు ఇరవై ఏడున్నర ఇంచులు ఉంది. ముప్పై సైజు లోపల ఉండే వాళ్ళందరికీ కూడాను ఇది సరిపోతుందండి. నేను చెప్పబోయే కొలత ఐదు ఇంచులు షోల్డర్ కనుక తీసుకున్నాం అనుకోండి సరిపోతుందండి. ఎందుకంటే సన్నగా ఉండే వాళ్ళకి ఐదు ఇంచులు చాలు, లేదంటే షోల్డర్ జారిపోతుంది. ఇక్కడ మనం నెక్ డౌన్ కోసం టూ ఇంచెస్, లేదంటే మీకు మరీ ఎక్కువ వెడల్పు వద్దు అనుకునే వాళ్ళు రెండున్నర ఇంచులు తీసుకోవచ్చండి. నెక్ కొలత మొత్తానికి ఐదు, అందులోనే షోల్డర్కి వచ్చి నేను ఇక్కడ టూ ఇంచెస్కే నేను మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు చంక రౌండ్ కోసం చూడండి, ఐదున్నర ఇంచులకైతే మార్కింగ్ చేశానండి. ఈ ఐదున్నర ఇంచులు తీసుకున్నాం తీసుకున్నాం అనుకోండి, మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. షోల్డరు మనం పట్టి లాగినా కూడా సరే రాదన్నమాట, అంత స్ట్రాంగ్గా ఉంటుంది.
ఇక్కడ మనం చంక రౌండ్ తిప్పడం కోసం ఒక వన్ ఇంచ్ ఉండేలాగా ఈ మూల దగ్గర నుంచి ఇలాగా కొంచెం కొంచెంగా ఇలా కరువు అనేది ఇలా షేప్ అనేది ఇలా తీసేసుకోవాలి. చూసారా, ఇలాగా షేప్ తీసేసుకోవాలండి. ఇప్పుడు మనం నెక్ కోసం ఈ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ నెక్ మనం అక్కడ నుంచి మనం ఎక్స్ట్రా తీసుకున్నాం చూడండి, అక్కడి నుంచి ఇక్కడికి నెక్కు ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకొని ఈ పై వైపు నుంచి ఈ గీత దగ్గర నుంచి ఇలాగా స్ట్రైట్గా ఈ మార్కింగ్ కాడికి ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఈ బాక్స్లో మనం ఏ రౌండ్ మనకి కావాలి, ఏ మోడల్ నెక్ కావాలంటే అది మనం ఇక్కడ డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్కే సింపుల్గా పెట్టేస్తున్నానండి. ఇక్కడ ఎలాంటి డిజైన్లు అయినా కానీ సరే మనం నెక్ మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఓన్లీ మీకు ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి రౌండ్ నెక్ మాత్రమే చూపిస్తున్నాను. ఈ విధంగా కొలత పెట్టుకొని కనుక మీరు ట్రై చేసినట్లయితే అస్సలుగా షోల్డర్లు అనేవి జారవండి. ఎప్పుడు షోల్డర్ అనేది ఎక్కువ తీసుకుంటామో, చంక రౌండ్ అనేది ఎక్కువ తీసేసుకుంటామో అప్పుడే మనకి భుజాలు అనేవి జారుతూ ఉంటాయి. కాబట్టి భుజాలు జారకుండా ఉండడం కోసం ముప్పై సైజు లోపల ముప్పై నుంచి ముప్పై ముప్పై లోపల ఉన్న వాళ్ళందరికీ ఐదు ఇంచుల షోల్డరు, ఐదున్నర నుంచి ఆమ్ రౌండ్ కనుక తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే అస్సలు జారవు. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది.